మే నెల పింఛన్ బ్యాంకు ఖాతాలో జమ. 1వ తేదీనే పింఛను పంపిణీ మొదలు. జూన్ నెల కూడా అదే విధానం. ఆధార్తో బ్యాంకు ఖాతా అనుసంధానం అయిన వారందరికీ కూడా ఈ విధానంలోనే. అనారోగ్యంతో పింఛను పొందుతున్న వారు, మంచం లేదా వీల్ చైర్కే పరిమితమైన వారికి మాత్రం ఇంటి వద్దకు వెళ్ళి ఇస్తారు. దివ్యాంగులు, అమర జవానుల భార్యలకు కూడా ఇంటి వద్దనే పింఛను అయితే ఇస్తారు. కేంద్ర ఎన్నికల సంఘం ఆదేశాలకు అనుగుణంగా కొత్త మార్గదర్శకాలు. రాష్ట్రంలో మొత్తం 65,49,000 మంది పెన్షన్ లబ్ధిదారులు ఉన్నారు. దాదాపు 48,92,000 మందికి బ్యాంకు ఖాతాలో నిధులైతే విడుదల చేయబోతున్నారు. మిగిలిన ఎవరైతే 17 లక్షల మంది జనం ఉన్నారో ఆ 17 లక్షల మందికి కూడా ఇంటి దగ్గర అయితే ఇవ్వడం జరుగుతుంది. ఖాతాలో జమ అయిన వెంటనే బ్యాంకు నుంచి అయితే మెసేజ్ కూడా వస్తుంది అనమాట. ఎవరికి ఎలా పింఛను ఇస్తారన్న వివరాలు కూడా సచివాలయంలో ప్రదర్శించడం కూడా జరిగింది. మీ సచివాలయంలోకి వెళ్తే మీకు తెలిసిపోతుంది, మీకు ఇంటి దగ్గర ఇస్తారా లేదంటే మీకు బ్యాంకు ఖాతాలో జమ చేస్తారా అనేది లిస్టులో అయితే పెట్టడం అయితే జరిగింది సచివాలయంలోని. ప్రతి ఒక్కరు కూడా గమనించగలరు. మనకి మే 1 నుంచి ఈ కార్యక్రమం అయితే స్టార్ట్ కాబోతుంది అనమాట. ప్రతిరోజు ఒక 10 లక్షల మందికి అయితే పెన్షన్ డబ్బులు అయితే వేస్తారని చెప్పేసి చెప్తున్నారు. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉండండి.